ఎన్కౌంటర్ ఎన్యుఎస్ ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం వెల్కమ్ టు ది క్రైమ్ కంటెంట్ ఛానల్ నల్గొండ పట్టణంలో కేపిఎం ప్రభుత్వ కళాశాల సమీపంలో గురువారం జరిగిన హత్య కేసును ఛేదించిన వన్ టౌన్ పోలీసులు మీడియా సమావేశంలో వివరాలు తెలుపుతున్న డిఎస్పి శివరాం రెడ్డి తన నిద్రిస్తున్న స్థానంలో ఇంకొకరు వచ్చారని ఆహంతో హత్య నిన్నటి రోజు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో మన కోమటిరెడ్డి రెడ్డి జూనియర్ కాలేజీ పక్కన ఉన్నటువంటి అన్నపూర్ణ క్యాంటీన్ దగ్గర అందులో ఒక వ్యక్తి గాయాలతో చనిపోయి ఉన్నాడని చెప్పేసి సమాచారం రాగా మరియు అదేవిధంగా ఆ మృతుని యొక్క బావ భాషపాక వెంకటయ్య విద్యాదివ ఇక్కడ మర్డర్ కేసు కింద ఒక వన్ టౌన్ ప్లీస్లో కేసు నమోదు చేయడం జరిగింది అటు కేసును మన జిల్లా ఎస్పీ గారు గౌరవశ్రీ శరత్చంద్ర చంద్ర పవార్ ఐపీఎస్ఆర్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మాకు అదేవిధంగా టౌన్ సిఐ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐలతో పాటు సిబ్బందిని మూడు బృందాలుగా ఏర్పాటు చేసి గట్టి పరిస్థితుల్లో ఇమ్మీడియట్లీ టౌన్లో జరిగింది కాబట్టి అతన్ని చేజ్ చేయాలని చెప్పడం జరిగింది అదేవిధంగా మా సిబ్బంది అందరూ సిఐ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐలు టీం అంతా కూడా కష్టపడి వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేరస్తుని పట్టుకోవడం జరిగింది ఇతను ఎవరైతే మృతుడు ఉన్నాడో చింతకింది రమేష్ ఇతను ఇతనిది వడ్లపల్లి గ్రామము నాంపల్లి మండలము ఇతను ఇక్కడ బీటీఎస్లో ఫ్యామిలీతో పాటు ఉంటూ గత కొంతకాలంగా ఉంటూ ఇతను బాగా తాగు తాగి త్రావుడు బానిసైనాడు ఈ క్రమంలో భార్యతోని చిన్న మనస్పర్థలు ఏర్పడి భార్య వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళింది అక్కడ ఉంటున్న క్రమంలో రెండు నెలల నుంచి అక్కడ ఉంటుంది ఇతను ఇక్కడే ఉంటూ ఈ మృతుడు డ్రైవర్గా మన అడ్డం మీద ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ క్రమంలో తాగి తిరిగేవాడు మొన్న కూడా మొన్న నైటు తాగి అక్కడ పోయి అన్నపూర్ణ క్యాంటీన్లో పడుకునే క్రమంలో ఈ ఎవరైతే ఉన్నాడో షేక్ సిరాజ్ ఇతను షేక్ సిరాజ్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రము కొజమల్లా స్ట్రీటు షిమోగా డిస్టిక్ ఇతండి కర్ణాటకలో ఇతను అక్కడ ఉండేవాడు లారీ క్లీనర్గా పనిచేస్తున్నాడు ఒక లారీ పైన క్లీనర్గా పనిచేస్తూ ఆ లారీ వయా నల్లగొండ ఉండ ఇటు ఆంధ్రకు వెళ్తున్నప్పుడు డ్రైవర్తోని గొడవపడి గత నెల రోజుల క్రితం డ్రైవర్తో గొడవపడి నల్లగొండలో డ్రైవర్ దించి వేయడం జరిగింది ఇక్కడ దించి వేసినాక ఇతనికి ఎక్కడ తెలియక ఇక్కడే ఉంటూ అన్నపూర్ణ క్యాంటీన్లో ఐదు రూపాయల భోజనం చేస్తూ అడుక్కొని వీలు టిఫిన్లు చేసుకుంటూ ఇక్కడే తిరుగుతున్నాడు నల్లగొండలో తిరుగుతూ అన్నపూర్ణ క్యాంటీన్లో ఇప్పుడు ఎక్కడైతే మృతుడు చనిపోయి ఉన్నాడో అదే క్యాంటీన్లో ఇతను రెగ్యులర్గా నెల రోజుల నుంచి పడుకుంటున్నాడు అక్కడే అక్కడ ఉన్నటువంటి ఆ పట్టాలు అక్కడ కొన్ని కుండలు ఉన్నాయి ఆ కుండలపైన పట్టాలు కట్టున్నాయి ఆ పట్టాలను పరుసుకొని అక్కడే అన్నం తింటూ ఇక్కడే టీ టిఫిన్లు చేస్తూ టౌన్లోనే తిరుగుతున్నాడు రోజు అక్కడ పడుకున్నప్పుడు మొన్న రాత్రి ఇతను డిసీజ్ అవుతున్నాడు చిన్నకింది రమేష్ ఇతను తాగిన మేఘంలో పోయి అక్కడ పడుకునే క్రమంలో ఇద్దరికి టెన్ ఓ క్లాక్ నా స్థలంలో నువ్వెందుకు పడుకున్నావు అని ఇద్దరు ఘర్షణ పడ్డారు ఘర్షణ పడ్డప్పుడు ఈ రమేష్ డిసీజుడు ఇతన్ని నువ్వెవడరా అని చెప్పి అతన్ని చేతన్ని గల్లాబట్టి ఓ దెబ్బ కొట్టి నేను ఇక్కడ వండుకుంటాను నువ్వెడ్ నడువు అని చెప్పి అతన్ని చేతన్ని ఇక్కడ వస్తే సబ్బుతాన్ని బెదిరించడం జరిగింది ఇతని ఇతను ఈ నేరసుడు అవమానంగా ఫీల్ అయ్యి చుట్టుపక్కల డిఈ ఆఫీస్ ఉన్నటువంటి ఆ సెంటర్లో తిరుగుతూ ఒక గంట తర్వాత మళ్ళీ వచ్చాను వీడు నేను రోజు వండుకునే స్థలంలో ఇతను ఎందుకు వండుకుంటాడు నన్ను కొట్టిండు మోరోవర్ నన్ను సంపదాన్ని దీనిస్తుండు నేను సంగతి చూస్తా అని చెప్పి అవమానంగా ఫీల్ అయ్యి అతను పోయి అక్కడ లెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో అక్కడ పోయి అక్కడ అతను పడుకున్నది చూసి అతను తాగిన వేగంలో గార్డెన్ నిద్రలో ఉన్నాడు పడుకున్నది చూసి ఇతను ఒక పక్కన ఉన్నటువంటి బండరాయి మనదలిన బండరాయి తీసుకొని అతని యొక్క స్థలపైన బలంగా కొట్టడం జరిగింది ఆ బలంగా కొడితే షార్ప్గా ఉన్నది మొనదలింది ఇక్కడ ఉన్నటువంటి కనత సైడు బాగా డీప్గా ఇంజూర్ అయ్యి రక్తం కారే అతను అక్కడికి అక్కడే చనిపోవడం జరిగింది ఆ తర్వాత ఇతను వెళ్ళి అక్కడ పక్కన ఉన్నటువంటి రెహమాన్ బాగాలో ధమాకా బజార్లో వెళ్ళి పడుకున్నాడు పడుకొని ఉంటే మేము ఇమ్మీడియట్లీ సిఐ గారు అందరికి ఇన్ఫామ్ చేయడము మన టౌన్లో వన్ టౌన్ టూ టౌన్లో అందరికి ఇన్ఫామ్ చేయడము సీతి ఇప్పుడు చేసి అక్కడ ఉన్నటువంటి వాటిని వెరిఫై చేయడము వెరిఫై చేస్తే ఇతను అతను తిరిగిన ప్రాంతము అన్నీ కూడా మన క్లియర్గా ఆధారాలు లభించినాయి అదేవిధంగా మా టౌన్ సిబ్బంది బీట్ కానిస్టేబుల్ పోయి అతన్ని అక్కడ ఉన్నటువంటి పడుకున్న సేమ్ డ్రెస్సు మన స్థితి ప్రజలు ఉన్నాయో అవే దుస్తులు అవన్నీ ధరించున్నాడు ఉన్నాడు అన్నీ ఆధారంగా తీసుకుని వచ్చి సిఏ గారు గట్టిగా విచారిస్తే అతను నేరం పోవడం జరిగింది అతను నేరానికి ఉపయోగించినటువంటి అతను ఏదైతే బండర్ ఆ టైంలో పుట్టిన తర్వాత అతన్ని కొమ్మటిరెడ్డి ప్రతికిరెడ్డి కాలేజీకి జూనియర్ కాలేజీలో ఇసిరేయడం జరిగింది అది కూడా చూపించడము దాన్ని కూడా స్వాధీనపరచుకోవడము అదేవిధంగా దానితో పాటు అతడు నేరము చేసినప్పుడు ఆ రక్తం పడ్డతం పైన ఆ రక్తం వర్గాలు కలిగినటువంటి దుస్తులను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది ఇతన్ని ఇప్పుడు మేము అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ నిమిత్తం తరలిస్తున్నాము అదేవిధంగా ఈ కేసును చేయించడంలో శ్రీ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయించిన వాళ్ళను మన ఎస్ఐ వెంకటనారాయణ అదేవిధంగా ఏఎస్ఐ వెంకట యాదవ్ మన స్టాఫ్ అందరు రబ్బానీ శ్రీకాంత్ షకీల్ జానకరాములు సైదులు వీళ్ళందరూ వీళ్ళతో పాటు మా ఎస్ఐ సైదురు మరియు సతీష్ వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేసినందుకు అందరికీ కూడా మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము థ్యాంక్ యూ అండి